Hi friends, welcome to Sowji's kitchen and my family vlogs లో ఈరోజు డైలీ రొటీన్లో ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసా.
రోజు మార్నింగ్ అయితే ఇంకా యోగా అంతా అయిపోయింది. మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే ఆఫ్టర్నూన్ లంచ్ కోసం కూడా బిర్యానీ చేసేసి తనకైతే బాక్స్లో వేసేసి పెట్టేశాను అనమాట. తను ఎలాగో జనరల్ షిఫ్ట్ కాబట్టి పిల్లలకి ఇంకా తనే స్నానం చేయించేసి స్కూల్కి అయితే దించుతాడు ఇంకా గేట్ దగ్గరికి. ఇంకా అలా వెళ్ళి ఇంట్లో పని అవ్వనే అవ్వలేదు. మా వర్షి అయితే 12 గంటలకి స్కూల్ నుంచి వచ్చేసింది. ఇంకా 12 o'clock వరకే స్కూలు. ఇప్పుడైతే కొత్త స్కూల్ జాయిన్ అయ్యింది కదా మళ్ళీ కేవీలో. సో అందుకోసం అని చెప్పి టైమింగ్స్ మారాయి. అలాగే సివిల్ డ్రెస్సే వెళ్ళాలి రోజు కూడాను. ఇంకా ఇదైతే ఓకే. ఇంకా ఫస్ట్ డే కదా, అసలే హాలిడేస్ తర్వాత ఫస్ట్ డే వెళ్ళింది. ఇంకా వెళ్ళిన తర్వాత స్కూల్లో స్టార్లు ఇచ్చారంట. దారిలోనే చెప్పుకొని వచ్చింది. ఇంకా వచ్చిన తర్వాత బుక్స్ అన్నీ తీసేసి ఒకసారి నా ముందు వేసేసి అన్నీ చూపించేసింది. ఇంకా దీని హడావుడి అవ్వనే అవ్వలేదు, వాళ్ళ అక్క వచ్చింది. సో అదైతే 2 o'clock వస్తుంది. సో ఇంకా మా రిషి వచ్చిన తర్వాత నార్మల్ అల్లరి ఉండదు. ఇంకా దాని ఫ్రెండ్ బర్త్డే అంట, స్కూల్లోనే గిఫ్ట్ ఇచ్చిందంట. ఇంకా వాళ్ళ మమ్మీకి నాకు కామెడీ చూపిస్తుంది. ఆల్రెడీ మీకు ఆ క్లిప్తో ఉన్నది చూపించాను కదా, ఆ బుక్ అయితే ఇచ్చిందనమాట. సో అలా ఉంటుంది మా రిష్తాది దాంది. ఇంకా అలా వచ్చిన తర్వాత ఇంటికి వాళ్ళకి కూడా తినిపించేసి ఇంకా అలా కొంచెం కడుపుకి హాయిగా ఉండడానికి మ్యాంగో మస్తానీ చేసి అయితే ఇచ్చాను. సో సింపుల్గా మ్యాంగో మస్తానీ ఏముండదు, మ్యాంగో జ్యూస్ చేసినట్టే చేయాలి. కాకపోతే వెనిలా ఐస్ క్రీమ్ యాడ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటే పిల్లలకి కొంచెం హెల్తీగా అలాగే కడుపుకి కొంచెం చల్లగా అనేటట్టు ఉంటుందన్నమాట. తిన్నది అరగాలి కదా. సో ఇంకా పేపర్స్ అన్నీ కట్ చేసేసి సోప్ పేపర్స్ అంట, ఎక్కడ లేనివన్నీ మా రిస్తాకే దొరికితే అలాంటివే కావాలి అని అడుగుతూ ఉందన్నమాట. ఆఫ్టర్నూన్ స్కూల్ నుంచి వచ్చినప్పుడే అన్ని షాపులు తిరిగేసి ఇంక ఇంటికి వచ్చాను. అప్పటికి ఇంకా అక్కడ లేవంటే సాటిస్ఫై అవ్వదు. ఇంకా వాళ్ళ డాడీ వస్తే కంప్లైంట్ ఖచ్చితంగా ఇస్తుంది. ఇంకా అలా ఈవినింగ్ టైంలో వాటర్కి అయితే పైకి వెళ్ళాం. ఇంకా వాటర్ పైకి వెళ్ళిన తర్వాత నార్మల్గా కాదు, ఫుల్ వాటర్ వేస్ట్ అయిపోతూ ఉంటుంది రోజు కూడాను. వాటర్ లేకపోతే అసలు వారం రోజుల వరకు వాటరే ఉండదు. ఇంకా వాటర్ ఎలాగో వేస్ట్ అవుతుంది కదా అని చెప్పి పై నుంచి కింద వరకు పిల్లలు వాటర్ వేస్తుంటే మొత్తం క్లీన్ చేసేసాను అనమాట. సో ఈ విధంగా నీట్గా క్లీన్ చేసేసి ఎలాగో పిల్లలు వాటర్ వేస్తున్నారు, ఇంకా ఫ్రైడే కోసం అయితే హ్యాపీగా ముగ్గులు పెట్టేసుకోవచ్చు అన్నట్టు నీట్గా క్లీన్ చేసుకొని పక్కన అంతా కూడా ముగ్గులు పెట్టేసుకున్నాను అనమాట. ఈ ముగ్గులు పెట్టే హడావుల్లో నేను ఉండిపోతే లోపలేమో నా పిల్లలు ఏం చేస్తున్నారా అంటే మొత్తం ఫైల్ అంతా కొత్త ఫైల్ కట్ చేసేసి చీపురు, డస్ట్బిన్ ఇలాంటి పిచ్చి సామాన్లన్నీ చేసి అక్కడ హౌస్లో పెట్టింది. ఇలా ఇలా అలా అవ్వనే అవ్వదు, మా యమధర్మరాజా వచ్చేసాడు. ఇంకా యమధర్మరాజా వచ్చాడంటే మొత్తం రన్నింగ్ వాకింగ్ అనే ఊపుతా ఉంటాడు బుర్ర వచ్చిన నుంచి. ఇంకా తాగిన తర్వాత ఇలాంటి మంచి మంచి జ్యూసులు ఇస్తే ఇంకా ఏదైనా వాగుతారు కదా, ఏది ఇవ్వకపోతేనే బెస్ట్ అనిపిస్తుంది. కానీ పాపంలే అని ఏదో ఒకటి చేస్తూ ఉంటే ఇంకా తిరిగి నా మీదే రన్నింగ్ ఉండాలి, ఎక్సర్సైజ్ ఉండాలి అని అలా బుర్ర ఊపుతూ ఉంటాడనమాట తెంగరోడు. వీళ్ళందరి కింద ఇంట్లో పని చేయలేక నేను చేస్తున్నాను రా బాబు అంటే ఇంకా నా మీదేమో పడి ఏడుస్తూ ఉంటాడు.
అది చెయ్యో ఇది చెయ్యో ఇంకా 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 అంటే నేను పై లోకానికి వెళ్ళిపోవాలి తప్ప ఈ లోకంలో ఏం పని చేయలేనేమో అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అలా వెళ్తూ ఉన్నాము గిఫ్ట్ కోసం. ఇంకా గిఫ్ట్కి వెళ్ళే సాటిస్ఫై కూడా లేదు నాకు. ఎందుకంటే ఆల్రెడీ మేము విలేజ్ చూపిస్తాను కదా, ఆ విలేజ్లోనే చిన్న చిన్న షాపులు ఉంటాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత చిన్న చిన్న షాపులు కదా, ఏవో తీసుకోవాలంటే తీసుకోవాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా గిఫ్ట్లు చూడరా బాబు అంటే నన్ను చూసి ఇంకా అలా ఏదో ఒకటి అంటూ ఉన్నాడు. ఏంటో అంత ప్రేమ నాకు అర్థం అవ్వదు. ఇంకా అలా అయిపోయిన తర్వాత కొన్ని గిఫ్ట్లు అయితే తీసుకున్నాం. ఇలాంటి బాక్స్లో స్పైడర్ మ్యాన్ బాక్స్ తీసుకున్నా. ఇంకా అమ్మాయి బర్త్డే కాబట్టి అమ్మాయి కోసం వేరే తీసుకొని ఇంకా డైరీకి వచ్చాం. ఇంకా డైరీకి ఎందుకు వచ్చామంటే పాలు, పెరుగు, పన్నీర్ రోజు ఇదొక డ్యూటీ అనమాట. సో ఇవన్నీ తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత మా రిష్తా గోల, అందరి గోల కన్నా మా రిష్తా గోల ఒకటి. వాళ్ళ డాడీకి అయితే కరెక్ట్గా సరిపోతుంది మా రిషియే. ఇంకా అదైతే సోప్ పేపర్లు కావాలి చెప్పి అలా చేస్తుంది. మమ్మీ లోపల ఉన్న షాపులు తీసుకెళ్ళదని కంప్లైంట్ ఇస్తుంది అనమాట. ఇంకేదో ఒక పిచ్చి బట్టలు వేసుకొని రెడీ అయిపోయింది. ఇంకా రెడీ అయిపోయిన తర్వాత బర్త్డే పార్టీకి వెళ్తే ఈ స్నేక్ అయితే వాళ్ళ ఇంటి ముందే ఉంది. అందరి గోల ఒకటైతే ఈ స్నేక్ గోల ఒకటి. ఇంకెలాగో చాలా అదృష్టవంతులమే, ఏమీ ఎవరికి కూడా అవ్వకుండా హ్యాపీగా పిల్లలతో ఉన్నాము. ఎందుకంటే ప్రతి ఒక్కరికి పిల్లలు ఉన్నారు, అక్కడ అంతా హడావుడిగా ఉంటుంది కదా, ఏ ఒక్కరికి కరిసినా కూడా పెద్ద ఇబ్బంది అయిపోతుంది. జస్ట్ వాళ్ళ స్టెప్స్ మీద ఉంది, ఇంకా వాళ్ళ బర్త్డే లోపలికి వెళ్ళిపోయినా కూడా ఆశ్చర్యం లేదనమాట. ఇద్దరు బర్త్డేలు కూడా ఒకే ఇంట్లో సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అక్కడ నించుంది కదా తనే శ్రావ్య బర్త్డే, అలాగే గౌతమ్ బర్త్డే అనమాట. సో మరి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేసేయండి.
ఫోటో కదా బాగా లైటింగ్ సెట్ చేసుకున్నారు.
నోరు వదిలేసి
వదినా జరగ.
నాది ఇచ్చి మళ్ళీ
గౌతమ్, హెడ్ దించరా కిందకి.
ఏముండదు, డిలీట్ చేసేస్తుంది ఎప్పుడు.
Hello friends, how are you friends? I am fine.
అందరూ కనబడాలి. నేను దూరం వెళ్తాను లేకండి.
చూసారు కదా వాళ్ళ బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా అయింది ఏంటి అనేది. అలాగే మరి మీకు నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.